హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక steel tubes రిలేటెడ్గా కంపెనీ గురించి, స్టాక్ గురించి తెలుసుకుందాం. ఈ స్టాక్ చాలా small cap stock, market cap వచ్చి కూడా థౌజండ్ క్రోర్స్ మాత్రమే. వన్ థౌజండ్ క్రోర్స్లో జీరో డెప్ట్ కంపెనీ, స్టార్టింగ్ నుంచి కూడా జీరో డెప్ట్ company. Thirty five plus years ఈ కంపెనీ పెట్టి నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో పెట్టారు. అలాగే ఇది ఒక steel tubes రిలేటెడ్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ప్రొవైడ్ చేసేది. అలాగే క్లయింట్స్ ఎవరెవరు అనేది కూడా మనం ఇందులో తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది లాస్ట్ సెషన్లో మనం ఈరోజు చూసుకున్నట్లయితే టెన్ రూపీస్ డిక్లైన్ అయ్యి one point two eight percent ఇన్వెస్టర్స్కి loss చూపించింది. అలాగే లాస్ట్ ఫైవ్ డేస్లో చూసుకుంటే ఫార్టీ సెవెన్ రూపీస్ ఇంక్రీజ్ అయింది. నియర్లీ సిక్స్ పర్సెంట్ రిటర్న్స్ అయితే ఇన్వెస్టర్స్కి ఇవ్వటం జరిగింది. సెవెన్ ఎయిట్ ఎయిటీ రూపీస్ దగ్గర నుంచి eight eight hundred seventy two rupees seventy three rupees nearly touch అయిందనమాట. లాస్ట్ ఫైవ్ డేస్లో చూసుకుంటే ఫార్టీ సెవెన్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి five point nine eight percent increase అయింది. అలాగే లాస్ట్ వన్ మంత్లో చూసుకుంటే సిక్స్టీ నైన్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి sixty nine point six zero increase అయ్యి nine point zero nine percent increase అయింది. ఇన్వెస్టర్స్కి రిటర్న్స్ అయితే రావడం జరిగింది. లాస్ట్ సిక్స్ మంత్స్లో fifteen point eight two percent one fourteen rupees increase అయింది. అలాగే ఇయర్ టు డే చూసుకున్నా కూడా fifteen point eleven percent one nought nine rupees increase అయింది. లాస్ట్ వన్ ఇయర్లో త్రీ ట్వంటీ రూపీస్ ఇంక్రీజ్ అయింది. లాస్ట్ వన్ ఇయర్లో ఈరోజు లాస్ట్ ఇయర్ ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు మళ్ళీ తిరిగి ఈ సంవత్సరం ఈ రోజుకి three twenty rupees thirty paise అంటే ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ దగ్గర బై చేసిన వాళ్ళకి త్రీ ట్వంటీ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి sixty two point one six percent returns అయితే గెయిన్ చేయడం జరిగింది వాళ్ళు. ఫైవ్ ఇయర్స్ కనుక రిటర్న్స్ చూసుకుంటే one forty four point six seven percent last five ఇయర్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి four ninety four rupees increase అయింది. Fifteenth May two thousand twenty ఏప్రిల్లో one ninety eight one seventy దగ్గర ఈ స్టాక్ అయితే ఉంది. అంటే ఇది related to Covid time, April May అంటే టూ థౌజండ్ ట్వంటీ ఆ టైంలో స్టాక్స్ బాగా డిక్లైన్ అయినాయి. ఆ డిక్లైన్ అయిన టైంలో నియర్లీ ఫోర్ హండ్రెడ్ నుంచి నైన్టీన్లో కోవిడ్ టైంలో one seventy one fifty one sixty దగ్గరికి నియర్లీ వచ్చేసింది. అక్కడ బై చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఇంకా వన్ సెవెంటీ పర్సెంట్ దాకా కూడా వాళ్ళు ప్రాఫిట్ గెయిన్ చేయటం అయితే జరిగింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మాత్రం four ninety five rupees increase అయ్యి one forty four point six seven percent అయితే ఈ స్మాల్ క్యాప్ steel tubes కంపెనీలో వెల్త్ క్రి జనరేట్ చేసుకోవడం జరిగిందనమాట ఆ ఇన్వెస్టర్స్. మ్యాక్సిమం చూసుకున్నా కూడా సెవెన్ సిక్స్టీ రూపీస్ అంటే ఇది ఈ ఇండస్ట్రీ వచ్చే నియర్లీ టూ థౌజండ్ బిఫోరే ఇది వచ్చిందనమాట. సో అప్పటి నుంచి చూసుకున్న thirty five years small cap steel steel tubes కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి సెవెన్ సిక్స్టీ టూ రూపీస్ నుంచి ఇన్ని సంవత్సరాలకి one thousand forty three percent returns అయితే గెయిన్ చేయడం వాళ్ళు జరిగిందనమాట ఈ steel tubes కంపెనీ. ఈ స్టీల్స్ ట్యూబ్ కంపెనీలో ఏమేమి ఉంటాయి, వీళ్ళ క్లయింట్స్ ఎవరు, ఇప్పుడు ఒకసారి వెబ్ మనం వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేద్దాం. ప్రజెంట్ మార్కెట్ క్యాప్ వచ్చి one thousand crores, fifty two weeks high వచ్చేసరికి nine thirty five rupees, fifty two weeks లో వచ్చి five nought eight rupees. Dividend yield కూడా వీళ్ళు డివిడెండ్ కూడా ఇస్తారు one point four four percent. Small cap steels tubes కంపెనీలో డివిడెండ్ కూడా one point four four percent. ఈ డివిడెండ్ కూడా ఎలా ఇస్తారనేది కూడా లాస్ట్లో మనం ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఒకసారి వెబ్సైట్లోకి వెళ్ళి వీళ్ళ ప్రోడక్ట్స్, క్లయింట్స్ ఎవరనేది మనం ఒకసారి చెక్ చేద్దాం. ఈ కంపెనీ నేమ్ వచ్చేసరికి Gandhi special tubes limited. Gandhi special tubes limited. చూడండి వీళ్ళ ఇండస్ట్రీ పిక్చర్స్ కానీ వీళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ రిలేటెడ్గా ఫొటోస్ ఇక్కడ చూపిస్తాను ఒకసారి, ఏ విధంగా తయారు చేస్తారు వాళ్ళు వాళ్ళు ఇచ్చిన డిస్ప్లే ప్రకారం ఐరన్ ఓరేస్ కానీ ట్యూబ్స్ రిలేటెడ్గా కానీ వాళ్ళు ఇది steel tubes రిలేటెడ్గా, అలాగే వీళ్ళ ఇండస్ట్రీ ముంబై అడ్రస్ మీద ఉంటుంది. ఇది వెబ్సైట్లోకి వెళ్తే వాళ్ళ మెషినరీస్ కానీ ఈ విధంగా ఉంటాయన్నమాట. మనం జస్ట్ కిందకి స్లైడ్ చేస్తే మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్సలెన్స్ కింద వీళ్ళ టెక్నాలజీ ఏ విధంగా గ్రోత్ చేసుకున్నారు మొత్తం వివరాలు ఇక్కడ ఉన్నాయి. అలాగే I A T F sixteen nine forty nine two thousand sixteen certified Gandhi special tubes limited. We have implemented a robust quality management system. అంటే అప్డేటెడ్ వర్షన్లో కూడా వీళ్ళు చాలా స్పీడ్గా ఉన్నారు. అలాగే wealth of experience thirty five years experience drawing upon a rich legacy. క్లియర్గా ఈ వెబ్సైట్లో వీళ్ళు ప్రతి ఒక్కటి మెన్షన్ చేయడం. We offer various products. ఇక్కడికి వచ్చేసరికి సీమ్లెస్ steel tubes, అలాగే వెల్డెడ్ ట్యూబ్స్, కప్లింగ్ నట్స్, అలాగే ఫ్యూయల్ ఇంజెక్షన్ ట్యూబ్స్. ఇవి కూడా ఎక్కువగా మనం చూస్తూనే ఉంటాం ప్రతి చోట, ఎక్కువగా వీటిని ఫ్యూయల్ ఇంజెక్షన్ ట్యూబ్స్ వాడుతూ ఉంటారు. We releve relentlessly strive to deliver superior quality products through our world class infrastructure and use of German technology. World class ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ని through products తయారు క్వాలిటీ ప్రోడక్ట్స్ తయారు చేయడానికి జర్మన్ టెక్నాలజీని ఉపయోగిస్తారు. దానికి సంబంధించింది ఇక్కడికి వెళ్తే మీకు క్లియర్గా ఉంటుంది. అలాగే అబౌట్ కంపెనీ గురించి అసలు ఏంటి ఈ కంపెనీ అనేది మొత్తం hydraulic systems and general engineering, our team manufacturing made seamless steels tubes ప్రతి ఒక్కటి ఇందులో ఉంటుంది. ఈ కంపెనీ ఫౌండెడ్ వచ్చి నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో.
అదేవిధంగా మనం thirty five plus years experience ఉంది. అలాగే twelve lakh plus square feet manufacturing facility ఉంది. అలాగే two megawatts solar power plant. ఇక్కడ నేను ఇందాక చెప్పినట్టు జీరో డెప్ట్, డెప్ట్ ఫ్రీ కంపెనీ. కంపెనీలో వచ్చేసరికి డెప్ట్ ఏమి లేదు, ఫ్రీ డెప్ట్ అంటే జీరో అనమాట. ఎటువంటి లాంగ్ టర్మ్ కానీ ఎటువంటి రుణాలు లేని కంపెనీ అనమాట. అది ఇక్కడ క్లయింట్స్ వచ్చేసరికి చూడండి, మహీంద్రా ఉంది, అలాగే ఎస్కాట్స్ ఉంది, జాన్ డీర్ ఉంది, సోనాలికా, స్వరాజ్, టేఫ్, టీవీఎస్, బజాజ్ అన్నీ తెలిసినవే, Hero, Honda, Voltas, Ashok Leyland, Eicher, Tata Motors, Mahindra, ఇందాక ఇక్కడి నుంచి అన్నీ చెప్పినవే, J C B, B E M L, Caterpillar, C N T V, Electral Steel Limited, I S G E C, H L R, Primetals, Emerson, మొత్తం అన్నీ పెద్ద పెద్ద కంపెనీలకి పెద్ద పెద్ద కంపెనీలు వీళ్ళ క్లయింట్స్. అంటే వీళ్ళు ఈ నట్స్ రిలేటెడ్గా, ఫ్యూయల్ ఇంజెక్షన్ రిలేటెడ్గా, అలాగే ట్యూబ్స్ రిలేటెడ్గా వీళ్ళు సప్లై చేస్తూ ఉంటారనమాట. ఈ సప్లై చేసే ఈ స్మాల్ క్యాప్ థౌజండ్స్ క్రోర్స్ కంపెనీకి, గంధీ స్టీల్ ట్యూబ్స్ కంపెనీకి ఇట్లాంటి మేజర్ మేజర్ క్లయింట్స్ అనమాట. హీరో, హోండా ఇవనేది మేజర్ క్లయింట్స్ నుంచి వీళ్ళ ఆర్డర్స్ అనేది ఉంటాయన్నమాట. ఇది మీరు వాచ్ లిస్ట్లో పెట్టుకోండి, ఖచ్చితంగా ఫోకస్ చేయాల్సిన స్టాక్ ఇది కూడా. కానీ మార్కెట్ వాల్టాలిటీలో మాత్రం ఉంటుంది. చూడండి, థౌజండ్ క్రోర్స్ స్టాక్ ఈరోజు షేర్ ప్రైస్ వచ్చేసరికి eight hundred forty rupees. Last twenty thirty ఇయర్స్లో అది return thousand percentage returns returns అయితే కస్టమర్స్కి, స్టాక్ కస్టమర్స్ ఇన్వెస్ట్మెంట్ చేసిన ఇన్వెస్టర్స్కి ఇవ్వటం జరిగింది. సో ఇలాంటి మేజర్ మేజర్ క్లయింట్స్ ఉన్న వాటిల్లో క్లయింట్స్గా ఈ Gandhi steel tube special steel tubes లిమిటెడ్లో ఉన్నారనమాట. సో దీన్ని వాచ్ లిస్ట్లో పెట్టుకొని అబ్జర్వ్ చేసుకోవచ్చు. మార్కెట్ వోల్టాలిటీలో వచ్చినప్పుడు మాత్రం ఏదైనా సరే లాంగ్ టర్మ్ మనీ పోతుందని భయపడే వాళ్ళు మాత్రం లార్జ్ క్యాప్ లార్జ్ క్యాప్లోనే ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇలాంటి స్టాక్స్ ఏంటంటే జీరో డెప్ట్లో ఉందని ఖచ్చితంగా మెన్షన్ చేసి ఉంటుంది. ఎప్పటికప్పుడు వాళ్ళ ఫైనాన్షియల్ రిపోర్ట్స్, ఇన్వెస్టర్స్ రిలేషన్స్ అని ఇక్కడ ఉంటాయి. వీటిల్లోకి వెళ్ళి ప్రతి ఒక్కటి మనం ఫైనాన్షియల్ రిపోర్ట్స్ కానీ లాస్ట్ ఫైవ్ టెన్ ఇయర్స్ నుంచి ప్రతి ఒక్కటి ఇందులో ఉంటుంది. ట్వంటీ ఇయర్స్ నుంచి ఇది అప్డేషన్లోనే ఉంది కాబట్టి ఎప్పటివైనా మనం చూసుకోవచ్చు. ఫైనాన్షియల్ రిపోర్ట్స్ కానీ, అలాగే క్యాష్ ఫ్లోస్ కానీ, balance sheets, profit and loss accounts ప్రతి ఒక్కటి చెక్ చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ డెప్ట్ ఫ్రీ కంపెనీ ఇది. అలాగే నెక్స్ట్ ఒకసారి మనం క్వార్టర్లీ రిజల్ట్స్ కూడా ఇప్పుడు చెక్ చేద్దాం ఒకసారి. ఇక్కడ Gandhi special tubes limited market cap వచ్చి thousand crores, current price eight forty four, high వచ్చి నైన్ థర్టీ ఫైవ్, లో వచ్చి five nought four. Dividend yield కూడా one point four two percent, face value five అంటే ఫైవ్ స్ప్లిట్ అయింది, టెన్ ఉన్నది ఫైవ్ కింద స్ప్లిట్ అయింది అనమాట.
ఇక్కడ మనం క్వార్టర్లీ రిజల్ట్స్ చూస్తే సేల్స్ డిసెంబర్ సెప్టెంబర్తో పోల్చుకుంటే స్లైట్గా డిక్లైన్ అయింది. అలాగే ఎక్స్పెన్సెస్ కూడా తగ్గాయి ఇక్కడ. అలాగే నెట్ ప్రాఫిట్లో సేమ్ ఉందన్నమాట. ఇయర్ ఆన్ ఇయర్లో చూసుకున్న ఇంక్రీజ్ అయింది, సేమ్ నెట్ ప్రాఫిట్లో కూడా ఇంక్రీజ్ అయిందనమాట. Ten point eight seven percent E P S maintain చేస్తుంది, ఎర్నింగ్ పర్ షేర్. ఇక్కడ ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్లోకి వచ్చేసరికి ట్రైలింగ్ ట్వెల్వ్ మంత్స్ చూసుకుంటే one sixty six crores sales అయితే చూపించారు. అక్కడ స్లైట్గా వన్ క్రోర్ అనేది డిక్లైన్ అవడం జరిగింది, ఎక్స్పెన్సెస్ డిక్లైన్ అయినాయి, కానీ ఇక్కడ నెట్ ప్రాఫిట్ ఇంక్రీజ్ అయింది. ఆటోమేటిక్గా ఎర్నింగ్ పర్ షేర్ కూడా ఇంక్రీజ్ అయింది. బ్యాలెన్స్ షీట్ కనుక అబ్జర్వ్ చేస్తే equity capital two thousand twelve తర్వాత ట్వంటీకి సిక్స్ క్రోర్స్ కింద తగ్గింది. ఆ సిక్స్ క్రోర్స్ అనేది అలాగే మెయింటైన్ చేస్తున్నారు September two thousand twenty three నాటికి. రిజర్వ్స్ వచ్చేసరికి ఇంక్రీజ్ చేసుకున్నారు మార్చ్తో పోల్చుకుంటే వన్ నైంటీ వన్ క్రోర్స్. అలాగే లైబిలిటీస్ బారోయింగ్స్ అనేవి ఈ కంపెనీకి లేవు, జీరో. ఫస్ట్ నుంచి కూడా జీరో, ఎటువంటి బారోయింగ్స్ లేవు, షార్ట్ లేవు, లీజ్ లాంగ్ లేవు. సో ఎందుకని ఇది నట్స్ ట్యూబ్స్ ఫ్యూల్ రిలేటెడ్గా తయారు చేసే వీళ్ళ క్లయింట్స్ కూడా వచ్చేసరికి పెద్ద పెద్ద కంపెనీలు టాటా మోటార్స్, టీవీఎస్, హోండా, హీరో ఇలాంటి వాటి ఉండటం వల్ల ఇది ఆటోమేటిక్గా తన లైబిలిటీస్ని క్లోజ్ చేసుకొని ఫ్లో క్యాష్ ఫ్లోస్ కొని కూడా పెంచుకోవటానికి పెంచుకుంటోంది, ఆల్రెడీ రిజర్వ్స్ని కూడా పెంచుకుంటుంది. సో ఫిక్స్డ్ అసెట్స్ కూడా ఇంక్రీజ్ చేసుకుంటుంది ఆల్రెడీ. ఇది మార్చి టూ థౌజండ్ ఫిఫ్టీన్ తర్వాత నియర్లీ తగ్గుకుంటూ వచ్చింది. మళ్ళీ ఆ ఫార్టీ ఫోర్ క్రోర్స్ అనేది ఫిక్స్డ్ అసెట్స్ని మెయింటైన్ చేసుకుంటుంది. ఇక్కడ మనం షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ కనుక గమనించినట్టయితే ప్రమోటర్స్ యొక్క వాటా ఈ కంపెనీలో seventy three point fifty two percent increase చేసుకున్నారు. వాళ్ళు ఎప్పటి నుంచి ఇంక్రీజ్ చేసుకున్నారు? ఇది టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి, మార్చి టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి స్లైట్గా seventy three point three seven percent ఉన్నది ఇంక్రీజ్ చేసుకున్నారు. అలాగే ఎఫ్ఐస్ కూడా zero point zero one percent నుంచి నియర్లీ స్లోగా ఇంక్రీజ్ చేసుకుంటూ వస్తున్నారు. చూడండి, June two thousand twenty one నుంచి అబ్జర్వ్ చేస్తే అప్పటి నుంచే ఎవ్రీ క్వార్టర్కి ఇంక్రీజ్ చేసుకుంటూ one point four nine percent వస్తూ just March two thousand twenty four last quarter just మన Q four results Q four క్వార్టర్లోనే one point four nine percent నుంచి వన్ పాయింట్ ఫోర్ త్రీ పర్సెంట్కి తగ్గించుకున్నారు, పాయింట్ జీరో సిక్స్ పర్సెంట్. ఇందులో D I S investment two thousand twenty two తర్వాత ఇంకా లేదనమాట. ప్రజెంట్ అయితే మ్యూచువల్ ఫండ్స్ కానీ ఎవరు ఇంకా తీసుకోలేదు. పబ్లిక్ ఇన్వెస్ట్మెంట్ కూడా twenty five point zero five percent, అంటే ఇక్కడ ఎఫ్ఐలు సేల్ చేసిన zero point six percent public receive చేసుకున్నారు, అంటే పబ్లిక్ యొక్క వాటా ఇంక్రీజ్ చేసుకున్నారు. కానీ ఎఫ్ఐల వాటా కూడా ఇక్కడ good. Two thousand twenty one నుంచి అబ్జర్వ్ చేసుకుంటే లాజికల్గా ఇక్కడ అబ్జర్వ్ చేసుకుంటే మనం ప్రతి క్వార్టరు ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తున్నారు జాగ్రత్తగా. ఈ క్వార్టరే కొంచెం స్లైట్గా తగ్గింది. నెక్స్ట్ టూ త్రీ క్వార్టర్స్ కూడా మనం అబ్జర్వ్ చేసుకుంటే వాళ్ళ వాటా ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తుంటే ఒకవేళ వీళ్ళకు వచ్చే లాభాలు కనుక ఇంక్రీజ్ అయ్యి సేల్స్ రెవెన్యూ పెరిగినట్లయితే మంచి ప్రైస్లోకి ఇది వెళ్ళటం కూడా జరుగుతుంది. ఇది లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళకి చాలా బెనిఫిట్ కూడా ఉంటుంది. ఈ స్టాక్ని ఖచ్చితంగా ఫోకస్లో పెట్టుకోండి. ఏదైనా మార్కెట్ ఫ్లక్చువేషన్స్లో మార్కెట్ బాగా పడినప్పుడు కానీ మంచి వాల్యుయేషన్లో వచ్చినప్పుడు ప్రైస్ని పికప్ చేసుకోవచ్చు. లాంగ్ టర్మ్లో హో హోల్డ్ చేసుకోవాలి ఇలాంటి స్టాక్స్ అన్నీ కూడా. ఎందుకంటే ఇది స్మాల్ క్యాప్ కంపెనీ, గుర్తుపెట్టుకోవాల్సింది ఫస్ట్. ఎంత మేజర్ క్లయింట్స్ ఉన్నా స్మాల్ క్యాప్ కంపెనీ కాబట్టి మార్కెట్ పడిపోయినప్పుడు డబ్బులు పోవటానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అక్కడ భయపడిపోయినప్పుడు మాత్రం చాలా లాస్ అవుతాం. దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు ఎలా ఉండాలంటే లాంగ్ టర్మ్ హోల్డింగ్ ఉండాలి. అంటే మధ్యలో పడిపోయి లేచిన పడి లేచిన టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్లో ఆటోమేటిక్గా మంచి గ్రోత్ గ్రోత్ వెల్త్ అయితే క్రియేట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఒకసారి మనం ఈ కంపెనీ ఇచ్చే డివిడెండ్ పే అవుట్ కూడా ఒకసారి చెక్ చేద్దాం. Dividend summary for the year ending March two thousand twenty three, Gandhi Special Tubes has declared an equity dividend two forty percent. అంటే ఇక్కడ an amount an amounting of twelve rupees per share అండి. ఎందుకంటే టూ ఫార్టీ పర్సెంట్ అంటే అక్కడ face value five five percent అంటే ఆటోమేటిక్గా twelve rupees per share. At the current share price eight forty four rupees twenty దగ్గర క్లోజ్ అయిందని వీళ్ళు చూడండి. Three five two thousand twenty త్రీలో అంటే లాస్ట్ ఇయర్ మేలో ట్వెల్వ్ రూపీస్ అంటే ఇయర్లీ వన్స్ ఇస్తున్నారు. కానీ ఇంత స్మాల్ క్యాప్ కంపెనీ అయినా వాళ్ళకి క్యాష్ రిజర్వ్స్ ఎంత చక్కగా వస్తున్నాయి అంటే ప్రాఫిట్స్ బేస్ చేసుకుని క్యాష్ రిజర్వ్స్ పెరుగుతున్నాయి. ఇంత small cap company twelve rupees dividend pay out చేస్తుంది ఎవ్రీ ఇయర్. ఇక్కడ ten rupees two thousand twenty టూలో, ట్వంటీ వన్లో నైన్ రూపీస్, ఇక్కడ నైన్ రూపీస్, ట్వంటీలో, నైన్టీన్లో నైన్, ఎయిటీన్లో నైన్, సెవెంటీన్లో నైన్, సిక్స్టీన్లో సెవెన్ రూపీస్ ఫిఫ్టీ పైసా. అంటే year on year one rupee one rupee increase చేసుకుంటూ వెళ్తున్నారు. అలా టూ థౌజండ్ త్రీ నుంచి వీళ్ళు ఈ డివిడెండ్ పే అవుట్ని ఇచ్చుకుంటూ వస్తూనే ఉన్నారు. అలా every year one rupee one rupee increase కూడా చేస్తున్నారనమాట. సో ఇది ఖచ్చితంగా ఫోకస్లో పెట్టుకోవాల్సిన stock, zero debt free company, small cap company గుర్తుంచుకోవాల్సిందల్లా. So friends, ఈ వివరాలు మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.